హ్రీంకారాసన గర్భితా నలసికాం సౌక్లీం కలాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుధాం ధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకలాం శ్రీచక్ర సంచారిణి. ఈ బతుకమ్మ పండుగ అనేది చాలా విశిష్టమైనటువంటిది. మాకు వేములవాడలో నడిచినట్టు ఏ గ్రామంలో కూడా మాకు పోయినా కానీ మాకు ఆనందం అనిపించదు. మా ఊర్లో మాకే ఆనందం అనిపిస్తుంది. ఒక్కొక్క అవతారం ఎత్తడానికి కూడా మహిషాసుర మర్దిని అవతారం ఎత్తిందంటే అమ్మవారు మహిషాసుర రాక్షసుడు అనేటువంటి వాడిని సంబంధించి ఆమె మహిషాసుర మర్దిని అవతారం ఎత్తింది. ఈరోజు స్కందమాత, ఇట్లా రాజరాజేశ్వరి, హిమ శైలపుత్రి అని అనేక రకాలుగా అవతారాలు ఎత్తుతూ ఉన్నది. అయితే అమ్మవారు పుట్టింది మూలా నక్షత్రం. ఈ మూలా నక్షత్రం రోజున అమ్మవారు పుట్టింది కనుక కొంతమంది మూడు రోజులు నవరాత్రాలు చేసుకుంటారు ఇంట్లలో. తర్వాత ఇండ్లలో మూడు రోజులు చేసుకుంటే దేవాలయాలలో తొమ్మిది రోజులు నవరాత్రాలు చేస్తూ ఉంటారు. ఈ నవరాత్రాలు అనేటువంటి నవ అంటేనే తొమ్మిది. తొమ్మిది రోజులైనాక దేవుడు అసలు ఏ దేవుడైనా తొమ్మిది రోజులు నిద్ర చేసి నిమజ్జనం అనేది జరగాలి. అలాంటి జరగడానికి కారణం పూర్వకాలంలో మా అమ్మలు వాళ్ళందరూ కూడా ఇక్కడికి నాలుగు గంటలకే వచ్చి ఆటలాడేవారు. నల్లాలు వచ్చినా ఏది వచ్చినా నల్లాలు పట్టుకొని చేసుకొని మళ్ళీ ఇక్కడికి వచ్చి ఐదు నాలుగున్నర ఐదు గంటలకే వచ్చిరంటే ఎనిమిది తొమ్మిది గంటల దాకా కూడా బతుకమ్మలు ఆడి పాటలు పాడుకొని కోటలు కోలలు వేసుకొని పోయేవాళ్ళు. ఇట్లా జరిగినాక కొన్ని రోజులకు రాను రాను ఏమవుతుందంటే ఇది బతుకమ్మ ఆట అనేది లేకుండా పూర్వ మొత్తము దాండియా కిందికి పడిపోయే పోతుందేమో అని మా ఉద్దేశం కలుగుతుంది. ఈ బతుకమ్మ ఆట అంటే చెప్ చప్పట్లు కొట్టే ఆట. చప్పట్లు కొడితే అందులోనే ఆనందం ఉంటుంది. ఆ పాటలు ఏం పాటలు ఉంటాయి బతుకమ్మ పాటలు అంటే, ప్రథమ దశమి నాడు ఉయ్యాలో, యమపట్నమందు ఉయ్యాలో, ఇంద్రాది దేవతలు ఉయ్యాలో, సభ చేసి రంత ఉయ్యాలో, ఇలాంటి పాటలు ఉంటాయి బతుకమ్మ పాటలు. కోలల పాటలలో గల్లు గల్లు నరా గంతిడరా నందకుమార, జగదేక మోహనాకార గోపకిశోర, పొరుగిండ్లకేలబోయెదవో మా చిన్ని కన్నయ్యా, నిన్నే మనందునో ఏ మా చిన్ని కృష్ణయ్యా. ఇలాంటి వెనకటి వాళ్ళందరూ ఇలాంటి పాటలు పాడేవాళ్ళు. చాలా ఏడు రోజులు ఇక్కడ చేసుకుంటే, ఎందుకు ఏడు రోజులు అంటే ఇప్పుడు ఇంతవరకు కూడా మా సోదరులు చెప్పిండ్రు, అత్తగారి ఇండ్ల నుంచి ఇక్కడికి వస్తారు, బిడ్డ ఆడబిడ్డలు వాళ్ళు వీళ్ళందరూ వస్తారు కాబట్టి అందరం కలిసి మళ్ళీ వాళ్ళ ఇండ్లలో కూడా మేము పోయేటువంటి అవకాశం ఉంటుంది. తొమ్మిది రోజు తొమ్మిదో నాడు అక్కడ బతుకమ్మ ఆడతారు కాబట్టి మాకు కూడా సద్దుల బతుకమ్మ అంటే పల్లెటూరు ఇంకా బాగుంటది, చప్పుళ్ళతోని పల్లెటూరులో ఆనందమే వేరుంటది. పిల్ల ఇక్కడ మాకేమో చప్పుడు ఉండదు ఏముండదు, ఎవరంతలో వాళ్ళమే వెళ్ళిపోతాం. కానీ పల్లెటూర్లలో సద్దుల బతుకమ్మ తొమ్మిది రోజులైనా కానీ చప్పుళ్ళతో అందరూ కలిసిపోతారు. ఇక్కడ మేమేం చేస్తామంటే ఎవరింట్లో నుంచి వాళ్ళమే వెళ్ళిపోతాం. పోయేటి వరకు అక్కడికి పోయేటి వరకు రాత్రి అవుతుంది. తర్వాత అందరం కలిసి ఆటలు ఆడుకొని, మరి ముఖ్యమైన పువ్వు ఏంది అంటే గుమ్మడి పువ్వు. గుమ్మడి పువ్వు లేనిది అసలు బతుకమ్మను వేరవద్దు. గుమ్మడి పువ్వు వేర్చి దాంట్లో ఉండేటువంటి గౌరమ్మ పెట్టాలి, తర్వాత పసుపు గౌరమ్మను పెట్టాలి. ఇలాంటి పెట్టవలసినటువంటి అవసరం ఉంటుంది. ఎన్నో రకాలుగా రకరకాలుగా పూలన్నీ తీసుకొచ్చి బతుకమ్మ లెక్క వేర్చి ఇలా చేస్తుంటాం. తర్వాత ఒక సుహాసిని ఒక కన్య ముత్తైదుని పిలుచుకొని ఇళ్ళల్లో కూడా వాళ్ళకు భోజనాలు పెట్టి, తర్వాత దక్షిణ తాంబూలాలు ఇచ్చి వాళ్ళకి బట్టలు పెట్టి, ఇలా తొమ్మిది రోజులు కూడా తొమ్మిది రోజులు తొమ్మిది ముత్తైదుని పిలుచుకొని కన్నెపిల్లని పిలుచుకొని తొమ్మిది రోజులు కూడా చేసేవాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ కూడా దేవాలయంలో తొమ్మిది రోజులు కూడా ఒక ముత్తైదకు ఒక కన్య ముత్తైదకు కూడా ఇక్కడ పెట్టేసి భోజనం పెడతారు. మధ్యాహ్నం భోజనాన్ని పిలిచి భోజనం పెట్టి వాళ్ళకు కూడా దక్షిణ తాంబూలాలు ఇచ్చి మా రాత్రిపూట వాళ్ళని కూర్చుండబెట్టి పసుపు అవన్నీ పెట్టేసి ఎంతో అలంకారం చేస్తారు. ముత్తైదకును కన్య ముత్తైదకు ఇద్దరికి కూడా అలంకారం చేస్తారు. ఈ విధంగా ఈ రోజుల్లో ఏం చూసినా ఎక్కడ ఏ వాడ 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 చూసినా కానీ మరి అంతా దాండియానే కనబడుతుంది. ఎవరు కూడా చప్పట్లు కొట్టి బతుకమ్మ ఆడిన వాళ్ళు ఎవరు కూడా మాకు కనిపించడం లేదు. అసలు బతుకమ్మ అంటేనే చప్పట్లు కొట్టే ఆట. ఆ చప్పట్లు కొట్టే ఆట రాను రాను ఇంతవరకే మా తరం వరకే అనుకుంటున్నాం మేము. ఈ చప్పట్లు కొట్టే ఆట అయినా మా తరం వరకే అనుకుంటున్నాం. ఇంకా మిగతా వాళ్ళ మరి మిగతా తరానికి చప్పట్లు ఉంటాయో ఉండయో, మరి మొత్తం దాండియా కిందకే పోతుందా, మరి బతుకమ్మ ఆట ఉంటుందా ఉండదా అనేటువంటి సందేహం కూడా నాకు కలుగు నాకు కలుగుతుంది. ఎందుకంటే మేము అన్నిట్లలో మాకు ఇప్పుడు ఈ సం నాకు డెబ్బై సంవత్సరాల నుంచి కూడా ఈ బతుకమ్మ మరి ఇక్కడ ఉండేటువంటి ఏ ఈవో షాప్ అయినా మాకు ఇక్కడ.